Friends, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ వ్యాపారం నడుస్తుంది కోడలకైతే. ఎంత అడుగుతున్నారు?
ఏమన్నా తెలియదు, అక్కడ అడుగుతున్నారు వాళ్ళు.
చూస్తుండవు, అంచుకోదాం.
అంచుకో.
కృష్ణనా ఎంత అడుగుతున్నారు? 1,30,000 అడుగుతున్నారా? వాళ్ళు ఎంత అంటున్నారు? 1,33,000. 3,000 కాడ ఉందా? మల్దకల్ మండల్ నర్సింహులు ఈ కోడలు అయితే ఎన్ని పాల మీద ఉన్నాయి కృష్ణనా? ఓ కృష్ణనా, ఎన్ని పాల మీద ఉన్నాయి? 4 4, 2 4 4 పాల కోడలు 3,000 కాడ అవుతుంది వ్యాపారం అయితే. సంబంధించి బ్యాక్ సైడ్ చూద్దాం ఫ్రెండ్స్. మరి
అది పండుకుంటూ పోతే కూడా చెప్తాను.
ఎందుకంటే మధ్యలో మధ్య రెండు మాటలు చెప్పిండు ఆయన్ని, రెండు మాటలు చెప్పిండు.
రెండు మాటలు ఆయనే చెప్పిండు, రెండు మాటలు ఆయనే చెప్పిండు. నేను మాట్లాడింది రెండు మాటలు చెప్పిండు.
ఒకటే
సైడ్
చుట్టుముట్టు అయితే కొనేటోళ్ళు చూసుకుంటున్నారు. సుడులు ఇట్లా అన్నీ.